మన తెలుగు భాషగా మనకి దిగి దిగి వచ్చింది మనం అంటే సరిపోదు నిరూపించాలి ఒక్కసారి ఏకాగ్రతతో మీరు చూడండి నిర్మలమైనటువంటి మనస్సుతో ఏకాగ్రతతో మీరు ఒక్కసారి మన అక్షరాల వైపు చూస్తే సరస్వతి స్వరూపం మీకు దర్శనం అవుతుంది ఆవిడ ఆభరణాలు మీకు కనిపిస్తాయి ఆవిడ పరివారం మీకు కనిపిస్తుంది అద్దమంటి అమ్మవారి చెక్కిళ్ళు దమంటి అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లవాళ్ళు ఆమె చేతిలోని చిలుకయీ ఇంకొక చేతి జపమాలాయి జ్ఞానమొసగు పుస్తకాలు ఊలు హంసవాహనాలు అరు అరులు అలు అలు ఏ ఏఐ ఓ ముంగురులు ఎందుకంటే ఏ ఐ ఓ వక్రములు వక్రతమములు వ్యాకరణంలో వక్రగా ఉండేవి మిక్కిలి వంకరగా ఉండేవి ఈ అలు అలు ఏ ఐ ఆవిడ ముంగురులు అలు అలు ఏఐ ముంగురులు వీణాశ్రుతులే అమ్ తేలి తామర పీఠమే బండీరా వికసించిన తెల్ల తామర పుష్పం లాగా ఉంటుంది బండీరా ఈ కింద ఉన్నటువంటి ఈ ఈ తెల్ల తామర వంటి ఈ పుష్పంలో ఈ అక్షర సరస్వతి ఆశీనురాలై ఉంటుంది తేలి తామర పీఠమే బండీరా పాదాల కుపారాణి అణ వంకుల వడ్డా వజ్రపుటుంగరేక్ష ఎరలవలు శషసలు పాదాలకు మువ్వలు ఇఘ చిరు సౌవడులు చెవులకు రవ్వల దుద్దులు తన ముంగిట జేఘంటా ధా ముత్యపు ముక్కుపోగుట నవ్వినపుడు బుగ్గ స్వట్టఠ జుల గల గల చాచా ఝా వన్యల అరవంకీ లేవర్ణ కిరీట మేఘా సిగను రమ్మత సుందర సుధాన మేకా పురి విప్పిన పింపుడు నలిఖా జయ శంఖ రవ ములే భాభా నుదుట వెలుగు చంద్రరేఖ అరసున్నా అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లవాళ్ళు